హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు అయితే నేను జున్ను అయితే తయారు చేశాను అనమాట. అది కూడా ఎలాంటి పౌడర్లు వేయకుండా స్వచ్ఛమైన జున్ను పాలతో జున్ను అయితే తయారు చేశాను. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఇంకా పెద్దమ్మ వాళ్ళ గేదె అయితే ఈనిందంట, అందుకని చెప్పి అన్నయ్య ఆ పాలు తీసుకొచ్చాడనమాట. ఇంకా ఇవైతే ఒక గ్లాస్కి కొద్దిగా హెల్త్గా అయితే ఉన్నాయన్నమాట. గీత ఉంది కదా, గీత వరకు ఉన్నాయి. ఇవి ఫస్ట్ రోజు పాలంట, అందుకని చెప్పేసి ఒక గ్లాస్ ముర్రు పాలకి ఇంకా టూ గ్లాస్ నార్మల్ పాలు అయితే తీసుకున్నాను అనమాట. తీసుకుని చూస్తున్నారు కదా, ముర్రుపాలు ఎన్ని అయితే తీసుకున్నానో, ఎక్కడి వరకు అయితే తీసుకున్నానో అక్కడి వరకునే టూ గ్లాసెస్ మామూలు పాలు అయితే తీసుకున్నాను. తీసుకుని ఇప్పుడు దానిలో నేనైతే బెల్లం ఎక్కువగా పడుతుందేమో అని చెప్పి అరకిలో అయితే తెమ్మన్నాను. కాకపోతే అంత అయితే పడేలా అయితే ఏం లేదు, ఇంకా తక్కువగానే బెల్లం అయితే వేసుకున్నాను అనమాట. బెల్లంతో పాటు పంచదార కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుందని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి బెల్లంతో పాటు కొద్దిగా ఒక స్పూన్ వరకు అయితే పంచదార కూడా యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసుకొని బాగా అయితే కలుపుకున్నాను. అంటే నేను ఒక మిస్టేక్ చేశాను, బెల్లం అనేది కొద్దిగా పౌడర్లా చేస్తే సరిపోయేది, కొద్దిగా అటు ఇటుగా పగలకొట్టి వేసాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా బెల్లం అనేది కరగడానికి ఇంకా టైం అయితే పట్టిందనమాట. అందుకని చెప్పేసి ఎక్కువసేపు అయితే కలపాల్సి వచ్చింది. ఇంకా పంచదార కూడా వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను. నాకు జున్ను అంటే చాలా ఇష్టం అనమాట. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి గేదెలు ఉండేవి. ఇంకా గేదె ఉంటే ఇంకా అమ్మమ్మ జున్ను చేసేదనమాట. ఇంకా అస్సలు వదిలేదాన్ని కాదు, నేనైతే బాగా ఇష్టంగా తినేదాన్ని. ఇంక ఇవి కరిగేలోపు స్టవ్ ఆన్ చేసి పెద్ద గిన్నె పెట్టుకుని అందులో కొన్ని అంటే మనం ఇడ్లీకి పోసుకుంటాం కదా, అన్ని తగినన్ని వాటర్ అయితే వేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టుకొని ప్రీ హీట్ అయితే చేసుకుంటున్నాను అనమాట ముందుగానే. ఇంకా బెల్లం అయితే కరిగిపోయిందనమాట. అయితే ఇందులో మిరియాలు ఇంకా అలాగే లాలిక్కాయలు దంచుకొని పౌడర్ లాగా అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా అమ్మమ్మ అయితే సొంటికొమ్మ అంటారు కదా, సొంటికొమ్మ కూడా వేస్తుంది అనమాట. ఇంకా అది కూడా ఉంది ఇంట్లో టైంకి, ఇంకా అది కూడా ఇంకా పౌడర్లా చేసి అయితే వేసి బాగా కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇంకా బెల్లం కూడా చాలా వరకు అయితే కరిగిపోయింది. ఇంకా జున్ను చేసిందంటే ఇంకా ఆ రోజు స్కూల్ మార్నింగ్ చేస్తే ఈవినింగ్ వరకు తినడానికి ఉండేది కాదు. నైట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే తినేసేదాన్ని అనమాట. తిని స్కూల్కి వెళ్ళేదాన్ని. అంత ఇష్టం అనమాట జున్ను అంటే. ఇంకా ఈ విధంగా అయితే కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న గిన్నెలు అయితే ఈ విధంగా సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకొని దానిపైన మన జున్ను గిన్నెకి సరిపడా ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఆ తర్వాత మన పైన ఉన్న పెద్ద గిన్నెకి కూడా తగినంత సరిపోయే ప్లేట్ అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, తర్వాత ఇలాగ నైఫ్ గుచ్చి చూస్తే ఏం అంటుకోలేదనమాట. ఇంకెలా అంటుకోకపోతే జున్ను అనేది రెడీ అయిపోయినట్లే అని స్టవ్ ఆఫ్ చేస్తారనమాట. స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయ్యేంత వరకు అయితే పక్కన పెట్టేసి ఇంకా చల్లారిన తర్వాత నైఫ్ తీసుకొని కట్ చేశాను అనమాట. ఇంకా నైఫ్తో అయితే కట్ చేయడం కుదరదని చెప్పేసి మనకెందుకు లేని పని అని చెప్పి మనం ఎప్పుడు వాడే పద్ధతి గరిటెతో అయితే తీయడం పట్టానమాట. ఇంకా నైఫ్తో అయితే నాకు వచ్చేలా అయితే అనిపించట్లేదు అని చెప్పేసి ఇంకా గరిటె అయితే తీసుకొని ముక్కలుగా అయితే కట్ చేస్తాను. కానీ నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అయితే అనిపించింది. అంటే జున్ను అనేది కొద్దిగా చేయడం అనేది కొద్దిగా ప్రాక్టీస్ లేకపోతే ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి కదా. కానీ నేను ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్గా చేశాను అనిపించింది. మీరే చెప్పండి, నేను పర్ఫెక్ట్గా చేశానా లేదా కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా బాగా వచ్చింది అనిపించింది. ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంతలా అనిపించింది అనమాట. చల్లగా అవడం కోసం ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా ఫ్రిడ్జ్లో తీసి కట్ చేస్తాను అనమాట. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చిందని అయితే చూస్తూనే అర్థమైపోతుంది. కానీ మీకు ఒకటి చెప్పాలి అంటే జున్ను చేశాను కానీ నేను మా పెద్ద పాప మాత్రమే తినాలి. అంటే చిన్న పాపకి ఇంకా పెట్టకూడదు. మా ఆయన అయితే తినడు, మా ఆయనకి జున్ను ఇష్టం ఉండదు అనమాట. నా ఒక్కదానికని చెప్పి తక్కువ పాలైతే పంపించింది. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా అయితే జున్ను వచ్చిందో. చాలామందికి ఇలా రాదు, కొద్దిగా మెస్సీగా అయిపోయినట్టు అయితే వస్తుంది కొంతమందికి. ఫస్ట్ టైం చేస్తే నాకైతే బాగా వచ్చింది అనిపించింది. చూస్తున్నారు కదా, టేస్ట్ ఎప్పుడు చేయాలా ఆతృతగా ఉందన్నమాట. ఇంకా కట్ చేస్తాను, టేస్ట్ కూడా చూసేద్దామని అనిపించింది. ఇంకా మా పాప స్కూల్ నుంచి వచ్చాకైతే తనకు కూడా పెట్టానమాట. ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని చెప్పి తిన్నది. కాకపోతే ఎక్కువగా తినకూడదంట జున్ను అనేది. తింటే మళ్ళీ మాకు ఆల్రెడీ టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది కదా, అది మళ్ళీ తిరిగేస్తుందని చెప్పి అంటున్నారు. అందుకని చెప్పి ఎంత తినకూడదన్నా జున్నుని చూస్తే మనమైతే ఆగమనమాట. ఇంకా ఫైనల్గా అయితే టేస్ట్ చేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అక్కడక్కడ మిరియాలు, అదే ఆ సొంటి కొమ్మ అది ఫ్లేవర్ తెలుస్తూ చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా వెంటనే మనం ఇంత బాగా వచ్చిన తర్వాత మనం ఎక్కడ ఆగుతాం, వెంటనే అమ్మ వాళ్ళకి అమ్మకి అందరికీ ఫోన్ చేసి నేను ఫస్ట్ టైం జున్ను చేశానని చెప్పేసి ఇంకా డబ్బా అయితే కొట్టుకున్నాను. ఫైనల్లీ ఇదండి నేను చేసిన జున్ను అయితే చాలా బాగా వచ్చింది. నేను చేసిన ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే కామెంట్ చేసి చెప్పండి. ఇదండి ఫైనల్గా వీడియో అయితే. Thank you for watching అండి. Bye bye.